Hi friends, welcome to my channel Telugu tricks. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ప్లే స్టోర్లో దొరకనటువంటి నేను త్రీ మంచి గుడ్ apps చూపిస్తాను. వాటి కోసం ఏంటంటే ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ కోసమే చెబుతున్నాను, మిస్యూజ్ అయితే చేయకండి, ఓకేనా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇవి ప్లే స్టోర్లో ఎందుకు దొరకవు అంటే వీటికి పర్మిషన్ లేదనమాట. ఇప్పుడు నేను చూపించే ఈ apps వల్ల ఈ ప్లే స్టోర్కి గూగుల్కి ఏదైతే ఉందో కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి సో అవి మనకి ప్లే స్టోర్లో దొరకవు, ఓకేనా. వాటిలో ఫస్ట్ వన్ వచ్చేసేటప్పటికి యాడ్ గార్డ్ ఇక్కడ కనిపిస్తుంది చూసారా ఈ అప్లికేషన్. ఇది ఎందుకు యూస్ఫుల్ అవుతుందంటే మన మొబైల్లో వచ్చేటువంటి యాడ్స్ మీరు చూస్తే మనకి చాలా పాపప్ యాప్స్ అన్నీ రావటం చూస్తూ ఉంటాం. మనం ఏదన్నా ఇన్స్టాల్ చేయగానే లేదా ఏదైనా గేమ్ ఆడేటప్పుడు కానీ ఇంకేదన్నా ఇంకో యాప్ ఏదైనా ఇన్స్టాల్ చేసినప్పుడు మనకి చాలా యాడ్స్ వస్తూ ఉంటాయి. ఆ యాడ్స్ అన్నిటిని బ్లాక్ చేయడానికి ఏంటంటే మనకి ఈ యాడ్ గార్డ్ అనేది చాలా యూజ్ అవుతుంది, ఓకేనా. ఏదైనా వైరస్ లాంటిది అటాక్ అవ్వకుండా కొన్ని ప్రైవేట్ వెబ్సైట్లని బ్యాన్ చేయడానికి వీటన్నిటికీ ఈ యాడ్ గార్డ్ అనేది యూస్ఫుల్ అవుతుంది. ఇదేంటంటే మనకి ప్లే స్టోర్లో దొరకదు. దీనికోసం ఏంటంటే మనం గూగుల్లోకి వెళ్ళిపోయి యాడ్ గార్డ్ ఏపీకే డౌన్లోడ్ అని కొడితే మనకి ఇది వచ్చేస్తుంది. ఆ లింక్లో నుంచి మీరు డౌన్లోడ్ చేసేసుకోండి. వీటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇవ్వట్లేదు. మీకు ఏదైనా డిస్ ఈ లింక్స్ కావాలి అంటే నన్ను ఫేస్బుక్లో ట్రై చేయండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొకటి వచ్చేటప్పటికి అమెజాన్ అండర్ గ్రౌండ్, ఓకేనా. ఈ యాప్ కూడా మనకి ప్లే స్టోర్లో దొరకదు. ఇది కూడా సేమ్ గూగుల్లో నుంచే డౌన్లోడ్ చేసుకోండి. దీనివల్ల యూజ్ ఏంటి అంటారేమో, మనకు కావాల్సిన పెయిడ్ యాప్స్ ఏమేమి ఉన్నాయో వీటన్నిటిని ఏంటంటే మనం ఈ అమెజాన్ అండర్ గ్రౌండ్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఓకేనా. థర్డ్ వన్ వచ్చేసేటప్పటికి జెంటీ అనేటువంటి యాప్ అనమాట, ఓకేనా. ఈ యాప్ని యూజ్ చేసి అసలు ఇది చాలా చాలా యూస్ఫుల్ యాప్, బట్ మిస్యూజ్ చేయకండి. నేనైతే ఈ యాప్ని ఎంకరేజ్ చేయట్లేదు, బట్ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఓన్లీ చెబుతున్నాను, ఓకేనా. ఈ జెంటీ అనే యాప్ని మనం యూజ్ చేసి మన వైఫై రూటర్తో ఎవరెవరైతే కనెక్ట్ అవుతారో వాళ్ళందరి మొబైల్స్లో ఉన్నటువంటి డేటా మొత్తం మనం తెలుసుకోవచ్చు అనమాట. వాళ్ళు ఒక ఫేస్బుక్ ఆన్ చేయనివ్వండి, ఒక ఇమేజెస్ పెట్టనివ్వండి, ఏం చేయనివ్వండి, మన వైఫై రూటర్తో కనెక్ట్ అయి ఉన్న ప్రతి ఒక్క యాక్ట్ యాక్టివిటీని మనం తెలుసుకోవచ్చు, ఓకేనా. వీటి గురించి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసేటప్పటికి యాడ్ గార్డ్, ఓకేనా. ఈ యాడ్ గార్డ్ని ఓకే చేస్తే మనకి ఇక్కడ కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది, వాటన్నిటిని ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఇది మనకి ఇలా ఓపెన్ అవుతుంది, ఓకేనా. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ డిసేబుల్ సింబల్ మీద ప్రెస్ చేయగానే ఏమవుతుందంటే ఇది ఎనేబుల్ అయిపోతుంది, ఓకేనా. ఈ సెట్టింగ్స్లోకి వచ్చేసి ఇక్కడ మనకి యాడ్ బ్లాకర్ అని కనిపిస్తుంది కదా, ఈ యాడ్ బ్లాకర్ని చూడండి. వీటిలో మనకు కావాల్సినవన్నీ మీరు యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా.
ఇలా యాక్టివేట్ చేసుకొని మనకి అవసరం లేని వాటన్నిటి చూసేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఇప్పుడు చూస్తే మనకు వస్తున్నాయి కదా, చాలా యాడ్సే వస్తున్నాయి కదా, వాటన్నిటిని మనం ఆఫ్ చేసుకోవడానికి అక్కడే ఉంది ఆప్షన్. ఓకేనా? థర్డ్ వన్ వచ్చేసప్పటికి వీటి గురించి అంతా మీరే సెర్చ్ చేయండి. ఈ జెంటీ అనే యాప్ మాత్రం మనం ఇది యూజ్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం వైఫై రూటర్తో కనెక్ట్ అయి ఉండాలి. నాకు ఇక్కడ వైఫై లేదు కాబట్టి నాకు ఇది ఇలా చూపిస్తుంది. ఓకేనా? మీరు వైఫైతో కనెక్ట్ అయ్యి అందులో చాలా ఆప్షన్స్ ఏ ఉంటాయి చూడండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు కావాలి అని అనుకుంటే ఆ కింద కనిపించేటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీ మొబైల్లో నేరుగా వచ్చేస్తాయి. అలాగే నా ఓల్డ్ వీడియోస్ చూడాలి అనుకుంటే YouTube dot com slash Telugu tricks అని టైప్ చేసి వీడియోస్లోకి వచ్చి చూసేయండి. ఓకేనా? Thank you so much friends, have a nice day. Video నచ్చితే లైక్ చేయండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి.